అవును సార్, రూల్స్ ఫాలో అవుతున్న వాళ్ళని కొత్తగా చూస్తారు. ఇందాక మీరు అన్నట్టు ఎక్కడన్నా ఐస్ క్రీమ్ కప్ పడిపోతే దాన్ని తీసుకొని డస్ట్బిన్లో వేసేదాకా ఒక కవర్ క్యారీ చేస్తే వీడెవడ్రా పిచ్చోడు అంటారు సార్.
మొన్న చూశాను నేను, I was watching a video on a train గురించి. దాంట్లో నార్త్ ఈస్ట్లో ఎక్కడో ఒక ట్రైన్ పోతుంది. దాంట్లో అక్కడున్న ప్రజలు ప్రతి సీటు దగ్గర ఒక ప్లాస్టిక్ ప్యాకెట్ పెట్టుకుని దాంట్లో చెత్త అంతా దాంట్లో పడేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంచుకుంటున్నారు. ఆలోచించండి, మన దగ్గర ఎంతమంది చేస్తారు అట్లాంటి పని? డస్ట్బిన్ ఫుల్ ఉంటే కూడా అదే డస్ట్బిన్లో తీసుకెళ్ళి వేస్తారు.
ఇంకో బాగా కోపం తెప్పించే విషయం సార్, మాన్యుమెంట్స్, సోకాల్డ్ మన హెరిటేజ్, వాటిపైన I love you, gutka మరకలు, వాళ్ళ వాళ్ళ గ్రాఫిటీ ఉంటుంది సార్.
Scratch, I love you,
ఆస్ట్రేలియాలో వేరే వేరే కంట్రీస్లో ఉండే గ్రాఫిటీ ఇక్కడ మన లోకల్ చాక్ పీస్తో గ్రాఫిటీ వేస్తారు సార్.
అదే
ఆ మాన్యుమెంట్ దానికి ఒక హిస్టరీ ఉంటుంది, దాన్ని చెక్కడానికి ఒక సోల్ ఉంటుంది, దాన్ని పాడు చేస్తారు సార్.
డెఫినెట్గా మీరు చూడండి మాన్యుమెంట్స్ ఏంటి, మీరు మొన్న మొన్న పరేడ్ గ్రౌండ్ కాడ 26 జనవరికి పెయింట్ కొట్టారు. 24 అవర్స్ కూడా కాదు, మొత్తం గుట్కా స్టెయిన్స్ ఉంది దాని మీద, ఆ గోడ మీద, ఆ ఫ్లైఓవర్ స్టార్టింగ్ పాయింట్లో ఆ గోడ మీద మొత్తం గుట్కా స్టెయిన్స్ వచ్చేస్తుంది. ఏంటిది అసలు అర్థం కాదు.
ఇంకో ఇన్సిడెంట్ సార్, బీహార్లో చాలా కష్టపడి చాలా ఒక కలెక్టర్ ఒక విలేజ్కి రోడ్డు వేస్తే రోడ్ ఎండిపోయే ప్రాసెస్లో ఆ ఎంటైర్ బ్లాక్స్ బ్లాక్స్ కట్ చేసుకొని తీసుకెళ్ళి వాళ్ళ ఇళ్ళ ముందు పెట్టుకుని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండి ఎమోషనల్గా రియాక్ట్ అవ్వకుండా ఉండాల్సిన ఒక IAS officer, he cursed everyone that మీ ఊరికి అసలు రోడ్డే రాదురా ఎప్పటికీ అని.
కరెక్ట్ కరెక్ట్, అది కరెక్ట్. అది నేను చెప్తాను కదా ఇప్పుడు కూడా, నేను ఎన్నోసార్లు చూసాను. మన దగ్గర గంగాధర కట్నం అని చెప్పి ఒక రోడ్ డాక్టర్ అంటారు అందని ఆయన.
Road doctor.
I don't know where he is now, I think somewhere in LB నగర్లో ఉంటాం. ముందు ఆయన బండల్గూడ జాగీర్ దగ్గర ఉంటుండే, ఆర్మీ స్కూల్ దగ్గర.
Okay.
He was extremely good gentleman. ఆయన రైల్వే నుంచి రిటైర్ అయ్యారు. నేను ఆయనతో కూడా చాలాసార్లు సండే సండే ఇట్లాంటి రోడ్ రిపేర్కి వెళ్తుండే.
Okay. Okay.
ఎక్కడ పాట్ హోల్ కనిపిస్తే ఆయన కార్లో 2-3 ప్యాకెట్లు డాంబర్ ఉంటుంది, రెడీ మిక్స్, అది తీసి రెడ్ ఫ్లాగ్ పెట్టి ఆయన ఆయన వైఫ్ లేకుంటే ఎవరైనా వచ్చి దాన్ని ఫిలప్ చేస్తారు రెగ్యులర్గా. మనం ఎప్పుడు చూసాను ఆయన చేస్తూ రెగ్యులర్గా చేస్తూ ఉంటారు ఆయన. I don't see now days because health is not good అన్నారు ఆయన. కానీ మనం ఎందుకు చేయట్లేదు? అది జిహెచ్ఎంసీ పని కదా, అది రోడ్స్ అండ్ బిల్డింగ్ వాళ్ళ పని కదా, అది సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు వాళ్ళ పని కదా, కరెక్టే. కానీ మీరేం చేశారు? అట్లీస్ట్ ఒక గంప మట్టి తీసి మట్టి అనేసారు అక్కడ. అది కూడా ఎందుకు? అది ఎవడో గుంతల పడి దాని మీద నుంచి ఒక బస్సు పోతే ఆడు చచ్చిపోతే అప్పుడు మీరు ఏడుస్తారు, అరే వాడు పోయిండని చెప్పి.
ఇన్ఫ్యాక్ట్ అలా చేస్తున్న పేరెంట్స్ కూడా కొందరిని చూసాం సార్, because వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లల్ని కోల్పోయారు ఆ pot holes వల్ల.
There is a gentleman in Bombay also, Mumbai also, ఆయన చేస్తాడు ఇదే. కానీ కట్నం గారిది ఎవరు పోలేదు, కానీ ఆయన ఒక అబ్బాయిని చూశాడు లంగర్ హౌస్ దగ్గర ఒక గుంతల పడి ఇట్లనే పైనుంచి బస్సు వెళ్ళిపోతే చనిపోయిన చూశారు. చూసి ఆయన మొదలుపెట్టిన పని అది. ఎన్నో సంవత్సరాలు చేశారు. I think 10 or 15 years he did it. ప్రతి ఛానల్ ఆయన్ని కవర్ చేశారు.
ఓకే, ఇది ఎందుకు అందరు చేయట్లేదు? నేను అడుగుతాను, మీరు ఈవెన్ సింపుల్ థింగ్, మీ ఇంటి దగ్గర ఒక ఎన్క్రోచ్మెంట్ ఉంటే, ఒక మీ పేమెంట్ మీద ఒకడు వచ్చి బండి పెట్టుకొని అక్కడే అమ్ముకుంటే, ఆ పేమెంట్ మీద ఉన్న రోడ్డు మీద నడుస్తాడు, వాని పై నుంచి ఒక బస్సు పోతుంది. మీరు ఎప్పుడైనా కంప్లైంట్ చేశారు ఏమనంటే ఆ జిహెచ్ఎంసీ వాళ్ళు రారు. మీరు చేశారా? చేయరు. ఎందుకంటే మీకు భయం, చేస్తే మళ్ళీ వాడు నాది వచ్చి కొట్లాడతాడు రేపు అని చెప్పేసి. నేను చేశాను, నేను I face the situation umpteen number of times. మొన్న కూడా ట్రైన్లో వచ్చినప్పుడు కేరళ నుంచి కొల్లం ఎక్స్ప్రెస్లో first time after long time ట్రైన్లో వచ్చాను. 6 అవర్స్ లేట్ అయింది ఆ train, south central railway train అది. ఇది కొల్లం టు సికింద్రాబాద్. ఎందుకు అదే అర్థం కావట్లేదు. అక్కడ డస్ట్బిన్ ఉంది, డస్ట్బిన్ ఫుల్ అయిపోయింది, టాయిలెట్స్ are dirty. నేను రిపీటెడ్గా ట్వీట్ చేస్తున్నాను అశ్విని వైష్ణవ్ గారికి, మీ సేవ రైల్వేస్కి, రైల్ మిన్ ఇండియాకి. వచ్చారు, వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు, చూసారు, వెళ్ళారు, చేశారు, మళ్ళీ అయిపోయింది, మళ్ళీ అదే సిచ్యువేషన్. మన వాళ్ళ తప్పు కూడా ఉంది. టాయిలెట్ ఎటికెట్స్ అని మనకు తెలియదు. ఇన్ఫాక్ట్ ఆ వందే భారత్ వీడియోలో చాలా బాగా ఒక అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, టాయిలెట్ వాడడానికి రాకుంటే మీరు ఈ ట్రైన్లో రాకండి. You should know the basics how to use a toilet, especially when you are having bio toilet. దాంట్లో కచరా పడేయకండి, దాని లోపల ఐస్ క్రీమ్ ప్యాకెట్లు, దాని లోపల కూడా కచరాలు, నాప్కిన్స్ అని పడేయకండి. ఎవరు చెప్తారు, ఎవరు నేర్పిస్తారు ఇదంతా? సోషల్ ఎటికెట్స్ పేరెంట్స్ ఉన్నారు కదా, మీ పిల్లలకి మీరు చెప్పించారా ఇదంతా? ఇది అడగాల్సిన ప్రశ్న అన్నమాట.
ఫ్లాట్ సర్ఫేస్ థియరీ అని ఒకటి ఉంటుంది సార్. ఫ్లాట్గా ఏది కనిపించినా మన ఇళ్ళల్లో వెళ్ళి అక్కడ దాని మీద పెట్టేస్తాం. అదేదైనా ఉండండి, అది చాలా అవసరమైంది అయినా సరే అనవసరమైనా సరే, ఫ్లాట్గా ఉంది కదా అక్కడ పెడదాం, తర్వాత తీసుకుందామని. సో టాయిలెట్స్ అనేవి కూడా ఎలాగో దీన్ని ఫ్లష్ చేస్తారు కదా అని చెప్పి అన్ని తీసుకెళ్ళి అక్కడే వేస్తారు సార్. అండ్ ఇంకో విషయం ఏంటంటే కొందరు యూత్ ఇప్పుడు మీరు చెప్తున్న మాటలని కొద్దో గొప్ప ఇన్స్పైర్ అయ్యి to bring some change, to make some change, Sunday Sunday వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఏదైనా చేసుకోవచ్చు, కానీ they decide ఏదైనా చేద్దామని చెప్పేసి బీచ్ క్లీనింగో లేకపోతే వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న చెత్త కుప్ప క్లీనింగో చేద్దామని వస్తారు కదా సార్. వాళ్ళని చూసి వాళ్ళని ఇన్స్పైర్ అవ్వాల్సింది పోయి వాళ్ళు క్లీన్ చేసిన తర్వాత కొందరు ఉంటారు సార్, వెయిట్ చేసి మొత్తం క్లీన్ చేసిన తర్వాత దానికి ఒక పిక్చర్ తీసుకుంటారు కదా, మళ్ళీ వెళ్ళి అక్కడే చేస్తారు. మీరు ఎలాగో చేస్తారు కదా చేసుకోండి, నేను మాత్రం ఇట్లే ఉంటా అంటారు సార్ వాడు.
అదే అంటున్నా, ఇట్లాంటి యూజ్లెస్ ఫెలోస్ చాలా ఉన్నారు.
Lack of civic sense.
అదే నాకు బాధ అనిపిస్తుంది, వీళ్ళ కోసమే దేశం నడిపిస్తున్నారు అనేది. ఒకసారి నాకు అనిపిస్తుంది, మనుషులు అమెరికాకి ఎందుకు వెళ్తారు, ఆస్ట్రేలియాకి ఎందుకు వెళ్తారు, న్యూజిలాండ్కి ఎందుకు వెళ్తారు? ఒకటి వాళ్ళ పాపులేషన్ తక్కువ ఉంటుంది కొంచెం, ఇట్లాంటి పిచ్చి పిచ్చి ట్రాఫిక్లు ఉండదు. ఓకే, ఎన్ఫోర్స్మెంట్ భయం ఉంటుంది, ఫైన్ అనేది భయం ఉంటుంది. ఇక్కడ ఏం దేనికి భయం లేదు, ఇక్కడ ఏమైనా చేసుకోండి. నేను కూడా వెళ్ళాను ఒకసారి మారేడుపల్లిలో మా వాళ్ళు ఒక పార్క్ క్లీన్ చేశారు అక్కడ, నన్ను పిలిచారు, దానికి వెళ్ళాను నేను. పాపం చాలా కష్టపడి క్లీన్ చేశారు, కానీ ఒక నెల తర్వాత మీరు చెప్పిన వెళ్ళి చూస్తే అదే కండిషన్ ఉంది ఇప్పుడు. ఆ పక్కన ఉన్న షాప్ వాళ్ళని తీసుకొని అక్కడ పడేశారు అని చెత్త. మీరు మన దగ్గర ఉన్న లేక్స్ చూడండి, ప్రతి లేక్లో ఇంటి నుంచి వచ్చే డ్రైనేజ్ పడుతుంది దాని లోపలికి.
అవును సార్, అవును సార్.
కానీ ఇదే మనుషులు కూర్చొని లెక్చర్ కొడతారు, అరే చూడండి స్మెల్ వస్తుంది ఆ లేక్ నుంచి. మీరేం చేస్తున్నారు? మీ ఇంటి నుంచి వెళ్ళే డ్రైనేజే కదా అది. ఏమనంటే మేమేం చేయాలి, జిహెచ్ఎంసీ చేయాలి కదా, లేకుంటే సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు వాళ్ళు చేయాలి కదా అంటారు. ఇది ప్రాబ్లం అని.
ఇది ఎట్లా మార్చాలంటే నేను చెప్తున్నాను కదా, ఒక ఈ భారతదేశం the main curse population మనది.
Sir.
Second, lack of civic sense. Civic sense అనేది చిన్నప్పటి నుంచి, చిన్న పాపగా ఉన్న ఆ టైం నుంచి, ఆ బాబుగా ఉన్న టైం నుంచి నేర్పియాలి వాళ్ళకి. ఓన్లీ then వాళ్ళు గ్రో అవుతున్నప్పుడు వాళ్ళకి వస్తున్నాం. పేరెంట్స్ చూసినప్పుడు తిట్టాలి వాళ్ళు. కొంతమంది పేరెంట్స్ చేస్తున్న చూసి పిల్లలు నేర్చుకుంటారు.
అవును సార్.
మీరు కార్లో కూర్చొని మీరు పక్కన వాళ్ళు తిడతారు చూడండి, మీ పిల్లలు కూడా అదే డైలాగ్ తర్వాత కొడతారు వాళ్ళు. Your behaviour is imitated by your children.
అవును సార్.
అది చాలా ఇంపార్టెంట్. మీరు ఒక మంచి ఎగ్జాంపుల్ సెట్ చేస్తే మీ పిల్లలు కూడా అదే ఎగ్జాంపుల్ సెట్ చేస్తారు.
సొసైటీ అంటే ఎవరో కాదు, మీరే సొసైటీ. మీరు మారితే మీ చుట్టూ ఉన్న అన్నీ మారుతాయి. ఇండియన్స్ అంటే ఇలాగే ఉంటారు అనే ఆ స్టీరియోటిపికల్ ఆ మైండ్ సెట్స్ని ముందు మీరు దూరం చేసుకోండి, ఆటోమేటికల్లీ అందరూ మారుతారు. ఒక సీనియర్ జర్నలిస్ట్గా, ఒక సీనియర్ పొలిటికల్ అనలిస్ట్గా సివిక్ సెన్స్ గురించి మాకు ఇది చెప్పినందుకు చాలా thank you Suresh sir.
Very much.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.